श्रीगुभ्यो नम हरि ओ श्रीमहागणाधिपत नम श्री महासरस्वत नम हरि ओ रामगुणा रघुराम पराक्रम भीम जानकी राम प्रपन्न राम बुधरंजित नाम సుగమ నిష్కామయ తను చూసు భక్తి మదస గురుపాదముల చయింపుమ మృదమున పారిజాత తరుములమునో అతి సూక్ష్మ రూపుడై కృది రఘువీరు రామమును ఎప్పుడు చెప్పు నుంచు చూడు బదలక బ్రోచుతుండు

భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దూర రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటో తారీఖు నుండి మే నెల మాస ఫలాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఎనిమిదవ రాశి వృష్టి రాశి ఈ వృష్టిక రాశికి ఈ నెల పూర్తిగా ఏమీ బాగాలేదు ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతాయి రావాల్సినవి పూర్తిగా రావు అసలు ఎట్లా బతకాలో అర్థం కాదు చెప్పటానికి వీలైనటువంటి బాధలు ఈ వృష్టిక రాశి కనబడుతున్నాయి ఎందుకంటే ఈ వృష్టిక రాశికి ముప్పై దాకా అర్ధాస్తమ శని మారి పంచమానికి వచ్చాడు కానీ ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా తెల్లవారుజాము లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సూర్యుని నమస్కారం చేయాలి ఉదయం పూట సూర్యుడు బ్రహ్మ మధ్యాహ్నం పూట సూర్యుడు పరమేశ్వరుడు సాయంకాలం పూట విష్ణుమూర్తి ఎందుకంటే ఈ కష్ట సమయాల్లో ఏమి చేయడానికి మీకు కుదరదు కనీసం ఇంటి ముందు కనబడేటువంటి సూర్య భగవానుడు ఆయనకి దండం పెట్టండి ఇంటి ముందుకి గోవులు వస్తాయి ఆ గోవుకి అంత ఆహారం పెట్టండి మీకున్న ఈ పాపాలు మొత్తం పోతాయి ఎప్పుడో తీసుకున్న పాపాలు మొత్తం ఈ నెలలో అనుభవించాల్సిన సమయం వచ్చింది కాబట్టి ముందు సూర్యుని నమస్కారం చేయటం ఆవుకి ఏదైనా ఆహారం పెట్టడం ఆవుకి ఆహారం పెట్టకపోగా క్యారీ బ్యాగుల్లో కూరగాయ చెక్కులన్నీ కూడా కట్టి బయట బారేస్తారు క్యారీ బ్యాగులో నుంచి చెక్కులు కనబడతాయి ఏవో తింటాని మనకు వస్తాయని ఆవు కొడుకుతుంది ఆ చెక్కు ఏదో వస్తుంది బాగుంది కదా నవ్వుతుంది ఈ మొత్తం తిన్నా మొత్తం నవ్విలేస్తుంది ఈ కవరు క్యారీ బ్యాగ్ కూడా కడుపులో పోతుంది లో పట్టేసి ఆవుని ఆవుకు ఆహారం పెట్టేవాడే లేరు ఆవుని కొన్నవాడు దేశం మీద జరుగుతున్నారు మేపట లేదు ఏదైనా రోగం వస్తే అమ్ముతారు మరి కోసుకు తినేవాళ్ళకి అమ్ముతారు ఇట్లాంటి పనులు జరుగుతాయి కాబట్టి ముందు శాస్త్రం ఉంది ఎప్పుడు కూడా మంచి పని చేయకపోతే మానే చెడు పని చేయకుండా ఉండాలి చెడు పని అంటే పాపం ఎవడు కొంప గారు ఆవుకి ఆహారం పెడితే ఏమవుతుంది చెప్పండి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారు దారిన పోతూ పోతూ ఆ గిన్నె నీళ్లు దారిలో పోస్తారు దాంట్లో నూనె కూడా కలిసి ఉంటుంది ఆ మెట్ల మీద పడ్డ నీళ్లు నూనెతో కలిసి ఉంటాం చేత నడిచే వాళ్ళకి నూనె జట్టుకు కాళ్ళు దారి కింద పడి కాళ్ళు ఆ నిలు పోయడం వల్ల లేక నీ నింది అవసరాలకి ఇట్లాంటి పనులు ఆలోచించకుండా చేసేటువంటి పాపాలు కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ముందు మహాలక్ష్మి ఆవు గడపలోకి వచ్చిన దానికి ఏదైనా ఆహారం పెట్టండి దాన్ని దండం పెట్టండి సూర్యుడు నమస్కారం చేయండి నీ ఇష్టదైవాన్ని పూజించండి తల్లిదండ్రులు గన్నం పెట్టండి భార్యని కష్టపెట్టకుండా ఉండండి మీ ఇష్టదైవాన్ని పూజించండి కష్టపడండి ఈ నెల అన్ని విధాలా మీకు బాగుంటుంది అన్ని విధాలా బాగుండాలంటే నేను చెప్పిన పనులను చేయటమే ముఖ్యం ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా భగవంతుని మేలు చేయాలంటే జాతకం చూపించుకొని మీ దోషాలు ఏవో కనుక్కొని దాన్ని తగిన పూజలు చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి